మరి అసలు అసలు ఏం చేస్తున్నాం? ఊరికే చేస్తున్నాం, టైం పాస్ చేస్తున్నాం అంటే అది కాదు నేను అంటుంది. వర్క్ ఏంది ఇంకా అసలు? అదేనా ఇంకా అదే ఆపరేటింగ్ అంతా మనం చూస్తున్నాం. వాళ్ళు అక్కడ కొన వదలటానికి ఇంజిన్ ఆపేస్తారు. ఇంజిన్ ఆపేసి చిన్నగా వాళ్ళు వదులుకుంటూ వస్తారు, గాలికి నెట్టుకుంటూ వెళ్ళిద్ది. అప్పుడు మాత్రం అది.
మన చీరాల బీచ్కి ఆల్రెడీ ఇప్పటికే చాలా సేఫ్ బీచ్గా పేరుంది. పర్యాటకులు రాష్ట్ర వ్యాప్తంగా, మెయిన్ తెలంగాణ నుంచి కూడా అనేక మంది పర్యాటకులు ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఇటీవల అనుకోకుండా వరుసగా ప్రమాదాలు జరగడం వల్ల ప్రభుత్వం వెంటనే తక్షణ చర్యలుగా బీచ్ మొత్తాన్ని క్లోజ్ చేయడం జరిగింది. దానివల్ల పర్యాటకులు రకరకాల రాష్ట్రంలోని అనేక ప్రాంతాల నుంచి వచ్చే పర్యాటకులు అనేక ఇబ్బందులు గురవుతున్నారు. అలాగే దీని మీద అనేక అపోహలు కూడా నెట్లోనూ వాటిలోనూ ప్రచారం జరుగుతుంది. బీచ్ పూర్తిగా క్లోజ్ చేసేసారు, ఎప్పుడు ఓపెన్ చేస్తారో తెలియదు అనే విషయంలో. సో దీనికి వ్యాపారస్తులుగా మాకు, అలాగే లోకల్ పర్సన్స్కి, పర్యాటకులకు కూడా ఇబ్బంది కలుగుతుందనే ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు, పోలీస్ అధికారులు వాళ్ళతో కూర్చుని తక్షణంగా భద్రతా చర్యలు ఏమి ఏర్పాటు చేయాలనేది అడిగినప్పుడు ఒక ఐదు పాయింట్లలో మాత్రమే స్నానాలకు అనుమతించాలి. బీచ్ మొత్తం మన వాటర్ దగ్గర నుంచి పడుసుబైపాలెం వరకు పది కిలోమీటర్ స్ట్రెచ్ ఉంది. అంత దూరంలో అన్ని రకాల రక్షణ చర్యలు చేపట్టలేం కాబట్టి ఒక ఐదు ప్రాంతాలు గుర్తించి అక్కడ మాత్రమే పర్యాటకుల్ని సముద్రంలోకి దిగే విధంగా ఏర్పాటు చేయాలని సూచించారు గౌరవ ఎమ్మెల్యే గారు. దానికి పోలీస్ అధికారులు కూడా అంగీకరిస్తూ ఒక ఐదు పాయింట్లు వారే సెలెక్ట్ చేసి చూపించారు మాకు. సో ఐదు పాయింట్లు కూడా మేము ఒక్కొక్క పాయింట్లోనూ కొంతమంది గజయితగాల్ని, అలాగే సూచన బోర్డులు, ప్రమాద హెచ్చరిక బోర్డులు, అట్లాగే మేము ఏర్పాటు చేసిన గజయితగాళ్ళకి కావాల్సినటువంటి రక్షణ సామగ్రి, లైఫ్ జాకెట్స్, లైఫ్ బోయలు అలాంటివన్నీ కూడా ఏర్పాటు చేసుకున్నాము. ఈ ఐదు ప్రాంతాల్లో కూడా వాళ్ళు పోలీస్కి అలాగే ప్లస్ గజయితగాళ్ళకి కలిపి అవుట్ పోస్టులు కావాలని కూడా కోరారు. దానికి మన రిసార్ట్ ఓనర్స్, ముఖ్యంగా చీరాల్లో ఉన్న రిసార్ట్ ఓనర్స్ అందరూ కూడా స్పందించి ఒక టెన్ ల్యాక్స్ వరకు కూడా పోగేశాము. సో దాంతో మేము ఆల్రెడీ ఆర్డర్ చేస్తున్నాము. ఐదు ప్రాంతాల్లో కూడా అవుట్ పోస్టులు త్వరలోనే ఏర్పాటు అయిపోతాయి. సో ఈ విధంగా మనం వెంటనే రక్షణ చర్యలు చేపట్టిన తర్వాత కూడా ఇంకా బీచ్ ఓపెన్ చేయకపోవడం కొంచెం దురదృష్టకరమైన పరిణామం యాక్చువల్గా.
ప్రదేశ్ అనే దాన్ని స్థాపించాల్సిన అవసరం అవుతుంది. దీంట్లో శ్రీకాకుళం దగ్గర నుంచి తీసుకొని మన కోస్టల్ ఏరియా ఎంతవరకు ఉందో ఆంధ్రప్రదేశ్ బోర్డర్లో ఆ దగ్గరలో ఉన్న అన్ని రిసార్ట్స్ని కూడా దీంట్లో మెంబర్స్ కింద జాయిన్ చేస్తున్నాము. వైజాగ్ నుంచి కూడా చాలామంది ఇందులో మెంబర్స్ ఉన్నారు, కాకినాడ నుంచి ఉన్నారు, మన ఒంగోలు నుంచి ఉన్నారు, అట్లే మన చీరాలు కూడా అందరూ మెంబర్స్ అయ్యారు ఇందులో.
ఈరోజు అట్లాగే మన అనుకో అనుకోకుండా కొన్ని విపత్తులు సంబంధించి సంభవించినాయి మన చీరాల బీచ్లో. ఆ విపత్తు సంభవించడం వల్ల కొంతమంది ప్రాణ నష్టం జరిగింది. దాని మీద గవర్నమెంట్ వారు కొన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి లోకల్గా ఎమ్మెల్యే గారిని అట్లాగే డిఎస్పీ గారిని కూడా కోరటం జరిగింది. ఎమ్మెల్యే గారు, డిఎస్పీ గారు మాతో పాటు కూర్చుని ఒక సమావేశం నిర్వహించి మేము బీచ్లో తగిన జాగ్రత్తలు ఎట్లా తీసుకోవాలి, ఏం చేయాలి, ప్రజలకు ఎట్లా అవగాహన కల్పించాలనే దాని మీద అందరం కలిసి సమిష్టిగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నాము. దాన్ని సందర్భంగానే బీచ్లో ఎక్కువలో తెల్లకుండా ఉండటానికి రెడ్ ఫ్లాగ్స్ అరేంజ్ చేయడం జరిగింది. అట్లాగే మేము కొన్ని చోట్ల డేంజర్ జోన్ బోర్డ్స్, అట్లాగే స్విమ్మింగ్ ఏరియాస్ ఇవన్నీ కూడా బోర్డ్స్, ప్లే కార్డ్స్ పెట్టడం జరుగుతుంది. అట్లాగే ఫైవ్ పాయింట్స్ గుర్తించాము మేము స్విమ్మింగ్ ఏరియాస్ కింద. ఆ ఫైవ్ పాయింట్స్లో కూడా గజ ఈతగాళ్ళని పెట్టి ప్రజలకి తగిన రక్షణ కల్పించడానికి, అట్లాగే టవర్ పాయింట్స్ పెట్టి స్పీకర్స్, మైక్స్ పెట్టి లోతుకి వెళ్లకుండా వాళ్ళని హెచ్చరిస్తూ ఉండటానికి, ఇవన్నీ కూడా తగిన చర్యలు తీసుకుంటానికి అందరం కూడా ముందుకొచ్చి రిసార్ట్ తరఫున చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా జరుగుతున్న సమయంలో ఇక్కడ పర్యాటక రంగానికి ఈరోజు కూడా ఇట్లే మూసేసి ఉండటం వల్ల చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. పర్యాటకులు రావడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు. సో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ప్రభుత్వం మేము చేస్తున్న వీటన్నింటిని గుర్తించి బీచ్లను ఓపెన్ చేస్తామని కోరుతున్నాం.